కప్పొంగిన అభిమానం, అటు అరేబియా సముద్రం ఇటు అభిమాన సముద్రం, బ్రహ్మరథం పట్టడం అంటే ఇదేనేమో అనిపించేలా, జగజ్జేతలకు జేజేలు పలకడం అంటే ఇదే అనేలా భారత క్రికెట్ వీరులకు అపూర్వ స్వాగతం లభించింది. టీ ట్వంటీ ప్రపంచ కప్తో వచ్చినటువంటి rohith sarma బృందానికి mumbai మహానగరం జయహో అంటూ జై కొట్టింది. ఢిల్లీలో విమానం దిగిన దగ్గర మొదలైన అభిమాన ప్రవాహం mumbai మరైన్ డ్రైవ్ వరకు కొనసాగింది. జోరున వర్షం కురుస్తున్నా లెక్క చేయకుండా వెన్నంటి సాగింది. గంటన్నర పాటు జరిగిన విజయ యాత్ర వాంఖడే వరకు బారులు తీరింది. దిక్కులు దద్దరిల్లేలా నినాదాలతో మైదానం హోరెత్తింది. ఈ దృశ్యాలను చూసిన వారి మనసు భావోద్వేగానికి తడిసి ముద్దయింది. ఇక ఉప్పొంగింది, కప్పొంగినటువంటి అభిమానము ఆ మనం చూడ ఆ మధ్యలో తీరం మధ్యలో ఉన్నట్టుగా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. వేలాది లక్షలాది మంది కలిసి వీరులకు ఆ దాదాపు వారికి స్వాగతం పలికి జయజయలు పలికినటువంటి అంశం. ఇక అత్యున్నత ప్రధానమంత్రి సైతం వారికి ఆ స్వాగతం పలికి అభినందించినటువంటి అంశం ఆ చూడొచ్చు.